బైబిల్ ఏం చెప్తుందంటే, మనుషులు పెట్టే నిందలకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి అని యెషయా రాసిన గ్రంథం 51వ అధ్యాయం 7వ వచన భాగంలో మనం ఈ మాటలను అక్కడ మనం చూడగలుగుతాం. మనుషులు పెట్టే నింద, మనుషులు మనలను నిందలకు గురి చేస్తారండి, మనల్ని దుఃఖానికి గురి చేస్తారు, శ్రమల్లోనికి నెట్టివేస్తారు, అవసరమైతే నమ్మించి మోసం చేస్తారు. ఒక సామెత ఉన్నట్టే తడిగుడ్డతో గొంతుకలు కూడా కోస్తారు మనుషులైన వారు. ఎవరి మనుషులంటే మన చుట్టూ ఉండేవారే, ఎవరి మనుషులంటే మన స్నేహితులే, ఎవరి మనుషులంటే మన రక్త సంబంధికులే, ఎవరి మనుషులంటే మనల్ని ప్రేమించేవారే, ఎవరి మనుషులంటే నిత్యము నీతో నాతో ఉండేవారే. అలాంటి వారు నిన్ను నిందలకు గురి చేస్తారు. నువ్వు ఏ నేరము చేయినా చేయకున్నా కానీ నీ మీద నిందలు వేస్తారు, సమాజంలో నిన్ను దోషిగా నిలబెడతారు. ఇలాంటిది ఒక ఘటనే నా జీవితంలో, ఒకటి కాదు చాలా ఘటనలు జరిగినాయి. ఇవన్నీ కూడా నా జీవితంలో నేర్చుకున్న గుణపాఠాలు, మంచి లెసన్స్ నాకు. మా డిపార్ట్మెంట్లో వ్యక్తి నా స్నేహితుడే మా గోల్డ్ తీసుకెళ్ళి దాన్ని 2 ముక్కలు చేసి ఆ గోల్డ్ విషయాన్ని మరి పక్కదారి పట్టించడానికి ఏదో ఒక విషయం తీసుకొచ్చి మా మీద గొడవ చేయటం జరిగింది. మా డిపార్ట్మెంట్లో ఉన్న వ్యక్తే మరలా నా తోటి వాడే, మళ్ళీ నాకు చాలా మంచి క్లోజ్ ఫ్రెండే, నా బ్యాచ్మేటే, నా స్నేహితుడే. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ బంగారం ఎక్కడ కొనివ్వాలని వేరొక విషయాన్ని తీసుకొచ్చి మరి మమ్మల్ని ఎంతగానో అవమానానికి గురి చేశారు, నిందలకు గురి చేశారు, అనేక శ్రమల్లో మమ్మల్ని నెట్టివేశారు. ఇలాంటి మనుషులు ఉన్నారు ఈరోజు. మనం నమ్ముతూ ఉంటాం, అందరిని ప్రేమిస్తూ ఉంటాం. ఈ విషయం జరిగి 5 సంవత్సరాలు అవుతుందిలేండి, ఈ గోల్డ్ విషయం చెప్తున్నాను కదా. అదేవిధంగా రీసెంట్గా జరిగిన విషయం కూడా అదే. రక్త సంబంధికులే చేసి ఏం చేస్తుంటారంటే ఏమీ తెలియని అమాయకుల్లాగా ఉన్నారు ఈరోజు. అందుకనే ప్రియ దేవుని పిల్లలారా, వాక్యం ఎంత క్లియర్గా చెప్తుంది చూడండి. మనుషులు పెట్టి నిందకు నువ్వు భయపడొద్దు, దేవుడు ఉన్నాడు, దేవుడు చూసుకుంటాడు, దేవునికి అప్పగించు. సర్వశక్తివంతుడైన దేవుడు ఉన్నాడు. వారి దూషణ మాటలకు దిగులు పడొద్దు, నిన్ను దూషిస్తుంటారు మరలా, నువ్వు అలాంటి వాడివిరా, ఇలాంటి వాడివిరా, నిన్నో దూషణకరమైన మాటలు, నీ గుండెలను పిండేసే మాటలు, నీవు తట్టుకోలేని మాటలు, నిన్ను గాయపరిచే మాటలు, నిన్ను చనిపోవాలని ప్రేరేపించే మాటలతో, దూషణకరమైన మాటలతో కూడా మనుషులైన వారు ఏం చేస్తుంటారంటే మనలను వేధిస్తూ గాయపరుస్తూ ఉంటారు. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, వాక్యం సెలవిచ్చిన రీతిగా నీవు వారు చేసే ప్రతి దానికి నువ్వు భయపడుతూ ఉంటే ఏమీ సాధించలేం. నిన్న మనం ఒక మాట చదువుకున్నాం, నీ ముందర నడిచేవాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన ఉన్నాడని గుర్తించు. నీ చుట్టూ నీ మనుషులందరినీ మర్చిపో.
నీ శ్రమలో నుంచి, నీ కష్టంలోంచి, నీ ఇరుకులోంచి, నీ బాధల్లోంచి, నీ ఇబ్బందుల్లో నుంచి, నీ వేదన నుంచి దేవుడు నిన్ను తప్పించేవాడు ఉన్నాడు ఆయన. వీరందరూ కూడా ఏం చేస్తారంటే నీ మంచి కోరతారు కొంతవరకునే. నువ్వు వారికి పెట్టి వారిని పోషించి వారిని పొగిడితే, కొంతమంది చూడండి, ఎవరైతే వారిని పొగుడతారో వారిని ప్రేమిస్తుంటారు. కొంతమంది తీరు ఎలా ఉంటుందంటే ఎవరైతే వారికి ఏమన్నా ఇప్పిస్తారో, పెడతారో, తినిపిస్తారో, తాగిపిస్తారో వారి పక్షాన్ని మాట్లాడుతుంటారు. అన్యాయమైన నీ పక్షాన్నే మాట్లాడతారు. చూసారా, దేవుడు చూస్తూ ఊరుకోడండి. దేవుడు ఎప్పుడు ఎవరికి ఎలా న్యాయం చేయాలని తెలుసు. ఈరోజు నీకు అన్యాయం చేసామని కొంతమంది సంతోషపడవచ్చు, సంకలు కొట్టేసుకోవచ్చు. ఈరోజు భలే మోసం చేశానే, భలే నమ్మించేశానే. మనుషులు ఎలా ఉన్నారంటే ఈరోజు సినిమా యాక్టర్స్ను, సీరియల్ యాక్టర్లను మించి మరి ఉన్నారండి వాళ్ళ యాక్టింగ్. ఈరోజు వారు నిజంగా యాక్ట్ చేస్తుంటే వారి పర్ఫార్మెన్స్ చూసి మనం షాక్ అయిపోతాం. మన క్రైస్తవ పిల్లలు అలా ఉన్నారు ఈరోజు. దేవుని సన్నిధిలో నటిస్తున్నారు, కుటుంబాల్లో నటిస్తున్నారు. నీ నటన అంతా కూడా ఏదో ఒక రోజు బయట పెడతాడు ప్రభు. తొందరపడొద్దు. నువ్వు మారు మనసు కలిగి మారితే మంచిది. హల్లెలూయా. నువ్వు మారు మనసు కలిగి మారితే అది చాలా మంచిది. లేదా నీవు దానిని అలా పెంచి పోషించుకుంటావా? పాపము వలన వచ్చే జీతము మరణం అంట. ఏదో ఒక రోజు మరణిస్తాం. ఆ మరణం ఎలా ఉంటుందంటే చాలా ఘోరంగా ఉంటుందండి. ఈరోజు చూడండి, కాలిఫోర్నియా, అమెరికా దేశంలో కాలిఫోర్నియా అనే రాష్ట్రంలో లాస్ ఏంజల్స్ అనే చాలా రిచెస్ట్ పట్టణం, ఎంత ధనికులుండే పట్టణం, బాలీవుడ్ సినిమా యాక్టర్లు ఉండే పట్టణం. వారు ఇటీవల కాలంలో ఒక సినిమా యాక్టర్ల మీటింగ్లో ఏమన్నారంటే, దేవుడు చేసింది ఏమీ లేదు, అంత శూన్యం, అంతా మేమే చేసుకున్నాని దేవుడిని ఎక్కరింత పాలు చేశారు. అక్కడ వ్యభిచారం ఎక్కువైపోయిందంట, హోమియోసెక్సువల్స్ కార్యక్రమాలు ఎక్కువైపోయినాయంట. చిన్న చిన్న పొట్టి పొట్టి బట్టలు వేసుకుని పాపాన్ని ప్రేరేపించడం, పాప వైపు వారు ప్రయాణించటం, దేవుడంటే లెక్క లేకుండా విగ్రహారాధన చేస్తూ దేవుణ్ణి పక్కన పెట్టి ఎంతో ఘోరాతి ఘోరంగా ప్రవర్తిస్తున్నారంట. జనవరి 3, 2025న ఒక సిస్టర్ ప్రవచనం ప్రవచించింది. ఆవిడ ఈ వీడియోలు ఉన్నాయి ఈరోజు. అందరూ కూడా కొంతమంది ఏమంటారంటే, ఇది అలా నమ్ముతామండి, నమ్మాలి, నమ్మి తీరాలి. ఈ యొక్క దినాల్లో ఆ యొక్క లాస్ ఏంజల్స్ సొదొమ గొమొర్రా పట్టణాన్ని మించిపోతుంది కాబట్టి మరి కొంతమంది ఏమో దేవుడు శిక్షించాడు అంటున్నారు, కొంతమంది ఏమో దేవుడు ఎలా శిక్షిస్తాడని కొంతమంది రకరకాల వాదనలు జరుగుతున్నాయి. కానీ ఏమి వాదనలు జరిగినా కానీ అక్కడ నష్టమైతే జరిగిందా లేదా? వారి నష్టాన్ని చూసారా లేదా? ఆ ప్రదేశం ప్రాంతం ప్రాంతం 30,000 ఎకరాలు మొత్తం తగలడిపోయిందా లేదా? కాలి బూడిదైపోయిందా లేదా? ఇవన్నీ కూడా ఒక హెచ్చరికగా తీసుకోవచ్చు కదా, దీనిని ఒక గుణపాఠంగా తీసుకోవచ్చు కదా. అక్కడ మనుషులందరూ కూడా దేవుడు అంటే లెక్కలేని తనముగా ఎవరికి నచ్చినట్టుగా వారు జీవిస్తూ ఉన్నారు. ఈరోజు ఖాళీ బూడిదైపోయిందండి. ప్రపంచంలో 4వ రిచెస్ట్ ప్లేస్ అంటది ప్రపంచంలో. దూతలు తిరిగే పట్టణం అంటారంట లాస్ ఏంజల్స్ అనే పట్టణాన్ని. వారు దేవుడిని ఎక్కిరించారని వాళ్ళు. ఏం చేశాడు దేవుడు? దేవుడు చేసిందంట శూన్యమని ఒక గ్లోబల్ బాలీవుడ్ ఫిల్మ్ యాక్టర్స్ మీటింగ్లో మాట్లాడుతున్నారు. ఇప్పుడు మాట్లాడడానికి ధైర్యం సరిపోద్దా? ఆ సిస్టర్ ఏముంటుందంటే, పశ్చాత్తాపపడండి, లాస్ ఏంజల్ అనేది పాపంతో నిండిపోయింది, భయంకరమైన సెక్స్కి నిలమైపోయింది, హోమియోసెక్స్ నిలమైపోయింది, త్రాగుడికి వ్యభిచారానికి చాలా ఘోరాతి ఘోరంగా అయిపోయింది, ఈ పట్టణానికి ఉగ్రత రాబోతుందని ఎప్పుడు ప్రవచించింది ఆమె? జనవరి 3వ తారీఖున ప్రవచించింది. వారం రోజులు తిప్పి తిప్పి వారం ఆకుండానే లాస్ ఏంజల్స్ పట్టణం అంతా కూడా అగ్నికి ఆహుతి అయిపోయింది ఈరోజు. చూడండి పరిస్థితులు ఎలా ఉన్నాయో. ఇలాంటి పరిస్థితుల్లో నీవు మనుషుల మీద నిందలేసి మనుషులను భయపెట్టి భయభ్రాంతులు గురి చేస్తే ఎలా ఉన్నాయి చూడండి రోజులు. మనసు మార్చుకుని పశ్చాత్తాపపడి దేవుని సన్నిధులు ఒప్పుకుని ప్రార్థన చేసి, ప్రభువా నా బ్రతుకు మార్చు, ప్రభువా నేను చేసిన వాటిని అన్నిటిని ఒప్పుకుంటున్నాను, వాటిని విడిచిపెడుతున్నాను, ఇలాంటి ఉగ్రతలో నేను ఉండకూడదు నాయనని ప్రార్థన చేసుకుంటే దేవుడు తప్పకుండా తప్పిస్తాడు మనల్ని. కాబట్టి వాక్యము ఊరికనే చెప్పట్లేదండి వాక్యం. ఇలాంటి మనుషులు ఉన్నారు కాబట్టి మనుషుల తత్వాలు మనం చూస్తున్నాం. ఉండడం ఏంటి, మన మధ్యన జరుగుతుంది కదా, మనం చూస్తున్నాం కదా, ప్రతిరోజు ఎవరో ఒకరి జీవితంలో ఏదో ఒకటి జరుగుతూనే ఉంది కదా. మనుషులు మోసగిస్తూనే ఉన్నారు కదా, మనుషులు నిందలేస్తూనే ఉన్నారు కదా. ఒకరు ఉంటారండి కొంతమంది, నచ్చని కోడలు ఉందనుకో కొడుకుని వేధిస్తుంటారు, విడాకులు ఇచ్చారా దానికి, ఎందుకు వచ్చింది, లేదా కొడుకు లేకపోతే కోడలు వేధిస్తూ ఉంటారు. కొంతమందికి కొడుకులు నచ్చరు, కొంతమందికి కూతురు నచ్చరు. ఇలా ఏదో రకంగా దోషాలు జరుగుతూనే ఉంటాయి కుటుంబాలలో, జరుగుతూ ఉన్నాయి కూడా కుటుంబాలలో. కాబట్టి మారు మనసు కలిగి ఉందాం.
మనం అందరం కూడా దేవుని పిల్లలమే అన్న విషయాన్ని మర్చిపోతున్నాం ఈరోజు. మనందరము దేవుని పిల్లలమే, ఒకరినొకరు ప్రేమించుకోవాల్సిన వారమే. కాబట్టి అందరము కలిసి కుటుంబముగా క్రీస్తు రక్తంలో కడగబడి, క్రీస్తు విశ్వాసములో కట్టబడి, క్రీస్తు చేత వెలిగించబడిన వారము. కాబట్టి మనందరము కూడా ఆయన చిత్తాన్ని వెరిగి తండ్రి చిత్తాన్ని జరిగించే వారుగా ఉండాలి. అంతేగాని రోజుకి ముమ్మారు సార్లు ప్రార్థన చేస్తున్నాను, శుక్రవారం ఉపవాసం ఉంటున్నాను, గంటల గంటల మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తానంటే నీలో నీతి అనేది లేకపోతే ఎంత చేసినా వ్యర్థం. ఎన్ని సువార్త కూడికలు వెళ్ళినా, ఎన్ని కరపత్రాలు పంచినా, నీ మనసు కానీ ఆ కరపత్రం వలె పరిశుద్ధంగా లేకపోతే ఎంత దూరం వెళ్ళినా నడుచుకుంటూ వెళ్ళు, విమానంలో వెళ్ళి సేవ చేయి, ఎక్కడికి వెళ్ళి సేవ చేయి, విదేశాలు వెళ్ళి సేవ చేయి, మన హృదయం అంతా కూడా మోసముతో నిండిపోతే దేవుడు మన ప్రార్థన ఆలకించడు. నీతివంతుల ప్రార్థనను దేవుడు త్రోసివేయనన్నాడు. నీతివంతులకు ఆశీర్వాదాలు ఉన్నాయి, నీతివంతులు ప్రేమిస్తాడు, నీతివంతులు దీవిస్తాడు. అలా నీతి కలిగి మనం జీవించాలంటే మన హృదయాన్ని సరి చేసుకోవాలి. మన ఆలోచనలు, మన నోటిని పరిశుభ్రపరచుకుందాం. మనం మాట్లాడే మాటలు పరిశుద్ధంగా ఉండాలి. మనం జీవించే విధానం, మనం నడిచే నడక ఉంటే కొన్ని తిరుగులు ఉంటే రాత్రులు తిరుగుతూ ఉంటారు. ఆ తిరుగుల్లో నుంచి కూడా మనం బయటకు రావాలి. పాపపు తిరుగుళ్ళు, పాపపు కార్యకలాపాలు, వ్యభిచార క్రియలు, త్రాగుళ్ళు, ఆడవాళ్ళు కూడా తాగేస్తున్నారు కదా విచ్చలవిడి, ఎక్కడ కూడా చూస్తూనే ఉన్నాం మనం. ఒకప్పుడు ఆడవాళ్ళు అంటే చాలా పద్ధతి గౌరవం ఉండేది. ఈ రోజుల్లో వాళ్ళు కూడా తాగుతున్నారు. డైరెక్ట్ వైన్ షాపుల దగ్గరికి వెళ్ళి తీసుకుంటున్నారు. మళ్ళీ అది ఏదో గొప్పగా వరల్డ్ కప్ సాధించిన అంత విజయం సాధించినట్టుగా స్టేటస్లు పెడుతున్న వారు కూడా ఉన్నారు ఈరోజు. ఎవరి పిల్లలు కూడా తాగుతూ ఫోటోలు తీసి స్టేటస్లు పెడుతున్నారు ఏదో సాధించినట్టు. జీవితంలో ఏదైనా ఒక మంచి పని చేసి మీ కుటుంబానికి మంచి పేరు తండి, మీ సంఘానికి, మీ సేవకుడికి, అదేవిధంగా మీకు కూడా ఒక పేరు తెచ్చుకుని మంచి పిల్లలరా నిరూపించారు. అంతేగాని త్రాగుతూ త్రాగుతూ బాటిల్ పెట్టి స్టేటస్లు పెట్టి, కొంతమంది వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్తో కలిసి చేతులు ఎలా పట్టుకుని స్టేటస్ల్లో పెట్టి పాపాన్ని చూపిస్తున్నారు, మంచిని చూపించట్లేదండి. మనుషుల్లో ఈరోజు మంచితనం చాలా తక్కువ ఉంది. ఈ రోజుల్లో పాపం ఎక్కువ ఉంది. ఈరోజు my love అంటాడు ఒకడు, ఎలా చేయి పట్టుకుని స్టేటస్ పెట్టి my love. మరి దేవుడు చూపించింది ఏంటి నీ మీద? ఆయన కల్వరి శిలువలో ప్రాణం పెట్టి చూపించింది ఏంటి? నీవు మోయవలసిన ఆ శిలువని దేవుడు మోసి చూపించింది ఏంటి? నీ కొరకు రెండు చేతుల్లో మేకలు కొట్టించుకున్నది ఏంటి? అది నిజమైన ప్రేమ. ఈరోజు మనం చూపించేది దొంగ ప్రేమలండి. తండ్రులు కొడుకుల మీద దొంగ ప్రేమ, తల్లులు కొడుకుల మీద దొంగ ప్రేమ, కూతుర్ల మీద దొంగ ప్రేమ, కోడల మీద దొంగ ప్రేమ, దొంగ ప్రేమలు ఇవన్నీ కూడా ఈరోజు నవ్వుతూ నవ్వుతూ మాట్లాడతారు, తడిగుడ్డతో పీకలు కోసేస్తారు ఈరోజు.
ఇది సమాజం యొక్క తీరు. కానీ నీ దేవుని తీరేంటో తెలుసా? అలాగున్న నిన్ను మార్చాలనుకుంటున్నాడు ఆయన. అలాగున్న నీలో మార్పు తీసుకురావాలనుకుంటున్నాడు. ఏ సమాజం అయితే నిన్ను అసహించుకుందో, ఏ సమాజం అయితే నిన్ను గెంటి వేసిందో, ఏ సమాజం అయితే నిన్ను వద్దన్నదో, ఏ సమాజం అయితే నిన్ను పనికిమాలినోడు అన్నదో, అదే సమాజంలో దేవుడు నిన్ను నిలబెట్టి పలానా వాడు పనికిమాలినోడు కాదు, దేవునికి పనికొచ్చేవాడు, ఈ సమాజానికి పనికొచ్చేవాడని దేవుడు చూపించాలనుకుంటున్నాడు. కాబట్టి మనందరం కూడా దేవుని కొరకు, దేవుని పని కొరకు, దేవుని పిల్లలకి మన హృదయాన్ని దేవుని సమర్పించుకొని మనలో ఉన్న చెడుని విసర్జించి ఇతరుల మీద నిందలు వేయటం మానేద్దాం, ఇతరులను భయపెట్టడం మానేద్దాం. కొంతమంది ఉంటారు డబ్బులు తీసుకుంటారని పాపం అవసరానికి అడిగి తీస్తూ ఉంటారు కదా, ఇచ్చిన తర్వాత అంటారు కదా, ఏ ఎలా ఉంది నీకు, నన్ను అడిగేంత ధైర్యం ఉందా నీకు అని భయపెడుతూ ఉంటారని కొంతమంది. మా వాళ్ళు ఉన్నారు, మా ఫ్రెండ్స్ ఉన్నారు, అందుకే చెప్తున్నాను. తీసుకుంటారు కొత్త పిల్లల దగ్గర, భయపెట్టే మనుషులు ఉన్నారు కావచ్చు. జాగ్రత్త ఇలాంటి వారితో. దేవునికి మొరపెట్టు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. ఆయన అద్భుతాలు చేసే దేవుడు, అద్భుత కార్యాలు చేసే దేవుడు. నీ జీవితాన్ని దేవుడు ఒక ఎవరు ఊహించిన విధంగా మార్చగలడు. ఆయన అంత సర్వశక్తిమంతుడు నీకు తోడే ఉన్నాడు. God bless you. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you. Me support మాకు ఉండాలి. మా కొరకు ప్రార్థన చేయండి. God bless you. అందరికీ వందనాలు.